తిరుపతి జిల్లా ఎర్రవారిపల్లి మండల పరిపాలనాధికారిగా మదన్ మోహన్ రాజు గురువారం బాధ్యతలు చేపట్టారు. తిరుపతి జిల్లా చిన్నగొట్టిగల్లు పంచాయతీ గ్రేడ్ వన్ కార్యదర్శిగా ఉన్న మదన్ మోహన్ రాజు పరిపాలనాధికారిగా పదోన్నతి కల్పించారు. పరిపాలనాధికారిగా బాధ్యతలు చేపట్టిన మదన్ మోహన్ రాజును ఎంపీడీఓ అరుణ, పంచాయతీ కార్యదర్శులు, కార్యాలయ సిబ్బంది ఘనంగా సన్మానించారు. చిత్తూరు జిల్లా సదుం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు కేంద్ర ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ కరీముల్లా తమ తల్లిదండ్రులు షరీఫ్ సాహెబ్, ఫాతిమాబీ మెమోరియల్ ట్రస్ట్ తరపున పాఠశాలకు పదివేలకే క్రీడాకారులకు క్రీడా దుస్తులను అందజేసినట్లు ప్రధానోపాధ్యాయులు జయకుమార్ రెడ్డి తెలిపారు. గతంలో ట్రస్ట్ తరపున పాఠశాల అభివృద్ధికి అన్ని విధాలా సహకారం అందిస్తున్నామని హెచ్ఎం తెలిపారు. ఈ కార్యక్రమంలో శంకరయ్య, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.